ఓం శ్రీ గురుభ్యో నమః.
స్వాహ.
నా తల్లులకు, నా చెల్లెమ్మలకు, నా సోదరులకు కాలభైరవ జయంతి శుభాకాంక్షలు.
ఓం హ్రీం ఓం వటకాయ ఆపదుద్ధారణాయ కురు కురు వటకాయ ఓం హ్రీం ఓం ధనాకర్షణాయ స్వాహ.
ఇరవై మూడు డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు సోమవారం మార్గశిర బహుళ అష్టమి కాలభైరవాష్టమి కాలభైరవ జయంతి సందర్భంగా మనం సంకల్పం చేసుకున్న ఐదు రోజుల స్వర్ణాకర్షణ కాలభైరవ ఐశ్వర్య హోమంలో భాగంగా ఈరోజు నాలుగవ రోజు ఆదివారం అఖండ గోదావరి నదీ తీరాన శ్రీ లక్ష్మీ కుబేర స్వర్ణాకర్షణ కాలభైరవ స్వామి వారి క్షేత్రంలో జరుగుతున్న స్వర్ణాకర్షణ కాలభైరవ ఐశ్వర్య హోమం.
ఓం హ్రీం ఓం వటకాయ ఆపదుద్ధారణాయ కురు కురు వటకాయ ఓం హ్రీం ఓం ధనాకర్షణాయ స్వాహ. ఓం హ్రీం ఓం వటకాయ ఆపదుద్ధారణాయ కురు కురు వటకాయ ఓం ధనాకర్షణాయ స్వాహ. ఓం హ్రీం ఓం వటకాయ ఆపదుద్ధారణాయ కురు కురు వటకాయ ఓం హ్రీం ఓం ధనాకర్షణాయ స్వాహ. ఓం హ్రీం ఓం వటకాయ ఆపదుద్ధారణాయ కురు కురు వటకాయ ఓం హ్రీం ఓం ధనాకర్షణాయ స్వాహ.
భక్తులు వారి వారి స్వహస్తాలతో స్వామివారి యొక్క మహామంత్రం జపం చేస్తూ ఆహుతులు సమర్పిస్తున్న మహోన్నత కార్యక్రమాన్ని మనం వీక్షిస్తున్నాం.
ఓం హ్రీం వటకాయ ఆపదుద్ధారణాయ కురు కురు వటకాయ ఓం హ్రీం ఓం ధనాకర్షణాయ స్వాహ.
రేపు అనగా సోమవారం కాలభైరవ జయంతి పర్వదినాన మీరు మీ గృహంలో స్వామివారి యొక్క మహామంత్రం స్వర్ణాకర్షణ భైరవ మంత్రం జపం చేసి స్వామివారి యొక్క సంపూర్ణ అనుగ్రహానికి పాత్రులు కాగలరు.
ఓం హ్రీం ఓం వటకాయ ఆపదుద్ధారణాయ కురు కురు వటకాయ ఓం హ్రీం ఓం ధనాకర్షణాయ స్వాహ. ఓం హ్రీం ఓం వటకాయ ఆపదుద్ధారణాయ కురు కురు వటకాయ ఓం హ్రీం ఓం ధనాకర్షణాయ స్వాహ.
అలాగే మీ దగ్గరలో ఉన్నటువంటి కాలభైరవ స్వామి క్షేత్రాన్ని దర్శించి స్వామివారికి జలంతో అభిషేకం చేసుకొని మీ శక్తి కొలది నారీకేల దీపాన్ని స్వామివారికి సమర్పించండి.
ఓం హ్రీం ఓం వటకాయ ఆపదుద్ధారణాయ కురు కురు వటకాయ ఐశ్వర్యాకర్షణాయ స్వాహ. ఓం హ్రీం ఓం వటకాయ ఆపదుద్ధారణాయ కురు కురు వటకాయ ఓం హ్రీం ఓం ఐశ్వర్యాకర్షణాయ స్వాహ.
నైవేద్యంగా పంతొమ్మిది నల్ల మినపప్పు గారెలను స్వామివారికి ఒక హారంలా ఒక దండలా తయారు చేసి సమర్పణ చేయండి. అవకాశం ఉంటే చిత్రాన్నం అంటే పులిహోరను కూడా నైవేద్యంగా సమర్పణ చేయండి.
ఓం హ్రీం ఓం వటకాయ ఆపదుద్ధారణాయ కురు కురు వటకాయ ఓం హ్రీం ఓం స్వర్ణాకర్షణాయ స్వాహ.
మీ గృహంలో స్వామివారి యొక్క చిత్రపటానికి మీ శక్తి కొలది పంచోపచార పూజ, షోడశోపచార పూజ చేసి అనంతమైన శక్తిని అలాగే మీ అభీష్ట సిద్ధిని సంపూర్ణం చేసుకోగలరు.
ఓం హ్రీం ఓం వటకాయ ఆపదుద్ధారణాయ కురు కురు వటకాయ ఓం హ్రీం ఓం స్వర్ణాకర్షణాయ స్వాహ.
మీ అందరికీ మరొక్కసారి శ్రీ లక్ష్మీ కుబేర స్వర్ణాకర్షణ కాలభైరవ స్వామి వారి సంపూర్ణ ఆశీస్సులు.
ఓం హ్రీం ఓం వటకాయ ఆపదుద్ధారణాయ కురు కురు వటకాయ వటకాయ ధాన్యాకర్షణాయ స్వాహ.
శుభం భవతు.
ఓం హ్రీం ఓం వటకాయ ఆపదుద్ధారణాయ కురు కురు వటకాయ ఓం హ్రీం ఓం ధాన్యాకర్షణాయ స్వాహ. ఓం హ్రీం క్షేత్రాయ స్వాహ. ఓం హ్రీం క్షేత్రజ్ఞాయ స్వాహ. ఓం హ్రీం సర్వక్షేత్రపాలకాయ స్వాహ. ఓం హ్రీం సర్వక్షేత్ర నివాసాయ స్వాహ. ఓం హ్రీం సంధాతాయ స్వాహ. ఓం హ్రీం విధాతాయ స్వాహ. ఓం హ్రీం కాలపురుషాయ స్వాహ. ఓం మహాభైరవాయ స్వాహ. ఓం హ్రీం శక్తి భైరవాయ స్వాహ. ఓం హ్రీం మార్తాండ భైరవాయ స్వాహ. ఓం హ్రీం పాతాళ భైరవాయ స్వాహ. ఓం మహాప్రచండ భైరవాయ స్వాహ.